హలో ట్రెండీస్, నమస్తే, స్వాగతం జీవిత మజిలీలకి. ఈ మజిలీలేమిటి? జీవితంలో దాగి ఉన్న కథలేంటి? జీవిత మజిలీలు పదలంగా దాచుకున్న భావాలు, పగిలిన కలల వెనుకున్న కథలు, గమ్యాన్ని చేరిన విజయగాథలు. ఈ ఛానల్లో మనం చూడబోయేది సరికొత్త జీవితాల జాడ. సాధారణ జీవితాల వెనుక ఉన్న అసాధారణమైన లోతుల్ని తెలుసుకుందాం. వారెవరో అనిపించేవారు మన మనసుల్లోకి ఇట్టే అడుగు పెడతారు. ఇది ఒక వీడియో కాదు, ఇది ఒక కథ కాదు, ఇది ఒక మనిషి ప్రయాణం. ప్రతి మనిషి కథ ఒక జీవిత మజిలీ, ఒక స్ఫూర్తి, ఒక పాఠం. ఎవరికీ తెలియని వారి స్వప్నాలు, కష్టాలు, ఆశలు, నిరాశలు, వీటన్నిటితో కూడిన విజయాలనే మీ ముందుకు తెస్తున్నాం. కొన్ని కథలు మనకి స్ఫూర్తినిస్తాయి, కొన్ని కన్నీటిని తెప్పిస్తాయి, కొన్ని నవ్విస్తాయి. అలా ప్రతి కథ ఒక గమ్యాన్ని చేరుతుంది. మీరు చూసేది కళ్ళతో కాదు సుమి, మనసుతో. మనసుతో చూసినప్పుడు మనం ఎవరి గురించి ఇట్టే తీర్పు ఇవ్వం కదా. వినేది చెవులతో కాదు, అనుభూతులతో. శబ్దాల్ని విన్నప్పుడు తెలుసుకుంటాం, కానీ భావాల్ని విన్నప్పుడు అనుభవించగలం. ప్రతి జీవితం ఒక అర్థం, ప్రతి మజిలీ ఒక జ్ఞాపకం. జీవితం ఒక నిశ్శబ్దమైన ప్రయాణం, అందులో ఎన్నో మజిలీలు. ఇక్కడ ప్రతి మాట ఒక జ్ఞాపకం, ప్రతి మౌనం ఒక కథ. ఇది ఒక యూట్యూబ్ ఛానల్ కాదు, ఇది ఒక మనసుల ప్రపంచం. ఇది జీవితం చూపించిన మజిలీలు, జీవిత మజిలీలు. జీవితాన్ని అభివృద్ధి చేసే ప్రతి అడుగుని కథగా మార్చే ప్రయత్నం. ప్రతి మనిషి జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఆ ప్రయాణంలో వచ్చే మలుపులు, మజిలీలు ఒక్కొక్కటి ఒక్కో పాఠం నేర్పిస్తాయి. నష్టాన్ని ఓర్పుగా, కష్టాలను భరిస్తూ ముందుకెళ్ళిన జీవితాలు అన్నీ. ప్రేమ, పోరాటం, ఆశ, లక్ష్యం, నిరాశ అన్నిటినీ సాక్ష్యంగా నిలిచిన అనుభవాల సారాంశం. మనకు కనిపించే ప్రతి వ్యక్తి మనకు తెలియని పుటలతో కూడిన ఒక జీవకథ. జీవిత మజిలీలు అనే మా యూట్యూబ్ ఛానల్ ఈ కథల్ని, అనుభవాల్ని, భావోద్వేగాల్ని ఓ నెమ్మదైన గొంతులో మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నిస్తోంది. ఇక్కడ మనం చూస్తాం వీరులు కాకపోయినా జీవితంలో పోరాడిన వాళ్ళను, శబ్దాలు లేకున్నా ఎంతో గొప్ప విషయాలు చెప్పే కళ్ళను, అసలు స్ఫూర్తి అంటే ఏమిటో జీవించి చూపించిన మనుషుల గాథలు. మీరు ఈ కథలు మనసులను తాకితే మీరు కూడా మాతో పాటు భాగం కావచ్చు. ఒక లైక్ మీ మన్ననను తెలియజేస్తుంది. షేర్ చేయడం ఇంకొకరికి తిని పంచుతుంది, స్ఫూర్తినిస్తుంది.
Subscribe చేయడం ఈ జీవిత మజిలీలను గమ్యాన్ని ముందుకు నడిపిస్తుంది. కామెంట్ ద్వారా మీ ఆలోచనల్ని, మీ అనుభూతుల్ని మాతో పంచుకోండి. మనమందరం కలిసి ఈ ఛానల్ని ముందుకు నడిపిద్దాం. జీవితం మజిలీలు ఇది కేవలం వీడియోల సమాహారం కాదు, ఇది మనిషితనానికి అద్దం పట్టే ప్రయోగం. ఒక్కో మాట, ఒక్కో క్షణం మీ హృదయాన్ని తాకేలా ఉంటుంది. జీవితం ఓ పుస్తకం అయితే జీవిత మజిలీలు అందులోని పేజీలను నెమ్మదిగా మలుపులు తిప్పుతూ చదివే ప్రయత్నం చేద్దాం రండి. కలిసి ఈ కథల వెనుక ఉన్న నిజాలను ఆస్వాదిద్దాం. ట్యాగ్ లైన్: జీవిత మజిలీలు. ప్రతి జీవితం ఒక కథ, ప్రతి మజిలీ ఒక పాఠం. సరే నేస్తాలు, మరో మజిలీతో మీ ముందుంటా. ఇట్లు మీ Sowji. Like, share and subscribe to my channel. Bell icon కొట్టేయండి. Thanks for watching. మీకు ఇట్టే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మరో మజిలీతో కలుద్దాం నేస్తాలు.